బీఆర్ఎస్కు షాకులిచ్చే విషయంలో రేవంత్ రెడ్డి గ్యాప్ ఇవ్వటం లేదు. దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ను ఖాళీ చేయటమే లక్ష్యంగా పావులు కదుపుతున్నట్లున్నారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ నేతలకు వరుసపెట్టి Congress కండువాలు కప్పేస్తున్నారు. ఈ సమయంలోనే తాజాగా మరో ఎమ్మెల్యేను Congress లో చేర్చుకున్నారు. అవును, శనివారం ఇరవై రెండవ తేదీన మాజీ స్పీకర్ బాన్సువాడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే KCR కు అత్యంత సన్నిహితుడిగా పేరున్న పోచారం శ్రీనివాసరెడ్డి Congress కండువా కప్పుకున్న సంగతి తెలిసిందే. స్వయంగా రేవంత్ రెడ్డి పోచారం ఇంటికెళ్లి మరీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ క్రమంలో ఆదివారం Jagtial M L A doctor Sanjay Kumar car దిగిపోయారు. ఈ మేరకు జూబ్లీహిల్స్లోని తన నివాసంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు రేవంత్ రెడ్డి. దీంతో బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలినట్లయింది. బీఆర్ఎస్ అధినేత KCR కుమార్తె కవితకు సన్నిహితంగా మెలిగే సంజయ్ ఇటువంటి ట్విస్ట్ ఇస్తారని బీఆర్ఎస్ శ్రేణులు ఊహించి ఉండరనే కామెంట్లు వినిపిస్తున్నాయి. కాగా బీఆర్ఎస్ నుంచి రెండుసార్లు బరిలో దిగిన డాక్టర్ సంజయ్ కుమార్ రెండుసార్లు Congress అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డిపై గెలుపొందారు. ఈ నేపథ్యంలో పోచారం శ్రీనివాసరెడ్డి చేరికపైనే బహిరంగంగా వ్యతిరేకత వ్యక్తం చేసిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సంజయ్ చేరికపై ఎలా రియాక్ట్ అవుతారనేది వేచి చూడాలి. మరోవైపు తెలంగాణలో Congress ఆపరేషన్ ఆకర్ష్ జోరుగా సాగుతోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వరుసగా Congress బాట పడుతున్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ లో KCR, కేటీఆర్, హరీష్ రావు, పల్లా రాజేశ్వర్ మాత్రమే మిగిలే సూచనలు కనిపిస్తున్నాయి. ఇదే లక్ష్యంతో రేవంత్ దూకుడు ప్రదర్శిస్తున్నారు. కానీ బీఆర్ఎస్ నాయకులను పార్టీలో చేర్చుకునే విషయంలో రేవంత్ కొన్ని కట్టుబాట్లు పెట్టుకున్నట్లు తెలుస్తోంది. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన వాళ్లను మాత్రమే రేవంత్ Congress లోకి ఆహ్వానిస్తున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఇప్పటికే తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి కారు దిగి హస్తం గుటికి చేరారు. ఇప్పుడు మరో ఇరవై మంది బీఆర్ఎస్ నేతలు కూడా Congress లో టచ్లో ఉన్నట్లు దానం నాగేందర్ చెబుతున్నారు. మాజీ మంత్రి మల్లారెడ్డి సహా ఇతర నాయకులు పార్టీలో చేరబోతున్నారని అన్నారు. ఇంకా మునిగిపోయే పడవలాంటి బీఆర్ఎస్ లో ఉండటం కంటే జంప్ అవటమే మేలు అని ఆ పార్టీ నాయకులు అనుకుంటున్నారని టాక్. గత ఎన్నికల్లో ఓటమి పాలైన నేతలు కూడా బీఆర్ఎస్ ను వీడేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. గత ఎన్నికల్లో పాలకుర్తిలో ఆయన ఓడిపోయారు. ఇప్పుడు Congress లోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నట్లు టాక్. కానీ రేవంత్ మాత్రం ఓడిపోయిన నేతలకు తలుపులు తెరవట్లేదని తెలిసింది. ఇలాంటి నాయకుల వల్ల ఎలాంటి లాభం లేదన్నది రేవంత్ అభిప్రాయం. అందుకే ఇలాంటి మాజీలను చేర్చుకుని సొంత పార్టీ నుంచి వ్యతిరేకత ఎదుర్కోవటం కంటే వీళ్లకు నో చెప్పేందుకు రేవంత్ మొగ్గు చూపుతున్నారని టాక్.